హలో ఎవ్రీవన్, వినాయకుడి చందాల కోసం మనం వెళ్ళినప్పుడు చాలామంది ఈ చందాలు రాస్తూ ఉంటారు. ఆ చందాలు రాసేది ఆ వినాయకుడి మీద ఉన్నటువంటి భక్తితో అండ్ అలాగే ఇష్టంతో. ఆ చందాలని దేవుడి విగ్రహం తీసుకురావడం కోసం అండ్ అలాగే ఉన్నన్ని రోజులు పూజలు చేయడం కోసం, పూజా సామాగ్రి కోసం, పూజారుల కోసం ఈ డబ్బును ఉపయోగించాలి తప్ప, అలా కాకుండా ఆ డబ్బులోనే తాగటానికి, తాగి ఊగడానికి, పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేయడానికి, అలా వేసేవాళ్ళని తీసుకొచ్చి ఆడించడానికి, ఈ డబ్బుని సొంత ఎంజాయ్మెంట్ల కోసం వాడటానికి కాదు మనకి భక్తులు ఇచ్చేది, చందాలు ఇచ్చేది. దేవుడి మీద ఉన్నటువంటి భక్తితో దేవుడికి ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఆ డబ్బును మనకి చందాల రూపంలో ఇస్తున్నారు. అంతేకాని సొంత ఖర్చుల కోసం, ఎంజాయ్మెంట్ల కోసం కాదు. చందాలను ఇక్కడ వాడటం సరి అయినది కాదు అనేది నా భావన. దీని గురించి మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే కనుక సో కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్ are wrong నేను చెప్పింది అనేది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి, కామెంట్ చేయండి.